The Prime Minister, of course, who has a direct connection with God, has a, has a direct, speaks directly to God. Yes, the Paramatma speaks to Modi ji's Atma directly.
ఇక్కడ ఒక రకంగా చెప్పాలంటే పరమాత్మ అంటే చెప్పాను కదా, మోదీ వ్యాఖ్యలను అడ్డు పెట్టుకుని ఇప్పుడు పరమాత్మను కూడా ఈయన క్రిటిసైజ్ చేస్తున్నట్టే. ఎక్కడ అవకాశం దొరికితే అక్కడ హిందుత్వాన్ని హేళన చేస్తాడు.
Unlike, unlike with all humans, we are all biological. We are born, we die, but the Prime Minister is a non-biological being.
Rahul Gandhi తర్వాత మహువా మొయిత్రా, ఎంపీ మహువా మొయిత్రా మాట్లాడారు. మహువా మొయిత్రా పదిహేడో పార్లమెంటు
ఇంతసేపు ఒక రకమైన అభిప్రాయం ఉండింది. ఇప్పుడు మహువా మైత్రి గారిని మీరు తీసుకొచ్చాక అసలు మీరు అసలు వేరు, అసలు మీరు వేరమ్మా అంతే.
నుంచి బహిష్కరణకు గురైన లీడర్. సో ఆమె
బహిష్కరణకు ఎందుకు గురయ్యారు ఆమె? ఉత్తుపుణ్యానికా? అది ఈ పరమాన్నం మాటలు మహువా మైత్రి గారు చేశారు కదా, దాన్ని తీసుకొచ్చి మీరు పెట్టడం అనేది కామెడీగా ఉంది. లోక్సభలో ప్రశ్నలు అడిగేందుకు పారిశ్రామికవేత్త హీరానందాని నుంచి మొయిత్రా డబ్బులు, ఖరీదైన కానుకలు తీసుకున్నారు. ఆమె పార్లమెంటు లాగిన్ వివరాలు దుబాయ్ నుంచి యాక్సెస్ చేశారు. ఇవి ఆరోపణలు ఆవిడ మీద. దానిపైన ఎథిక్స్ కమిటీ దర్యాప్తు చేపట్టింది. ఆమెను దోషిగా నిర్ధారించి ఆ విధంగా ఆవిడని బహిష్కరించడం జరిగింది. ఒక ఎంపీ స్థానంలో ఉండి క్వశ్చన్స్ అడగడానికి సంబంధించి లాగిన్స్ ఇవ్వడమే కాకుండా డబ్బులు అమ్ముడుపోయినటువంటి ఒక దుర్మార్గమైన పనికి ఒడిగట్టారు. ఆ యొక్క పనులకు శిక్షలు లేవు కాబట్టి రాజ్యాంగంలో, చట్టాల్లో ఆవిడ బతికి బట్టకట్టింది. బట్ ఎథిక్స్ కమిటీ ఆవిడ యొక్క చేష్టల్ని ఎండగట్టి బహిష్కరించడం జరిగింది. ఇది కూడా చెప్పాలి కదా, ఊరకనే ఆవిడని బయటకు నెట్టేయలేదుగా.
ప్రశ్నలు అడగడానికి లంచం తీసుకున్నారు అని చెప్పి ఎథిక్స్ కమిటీ సిఫార్సుల మేరకు స్పీకర్ ఆమెను బహిష్కరించారు సభ నుంచే. అప్పుడే మీరు దీనికి మూల్యం చెల్లించుకుంటారు అని చెప్పి పార్లమెంటు బయట
తప్పు చేసిన వాళ్ళని బయటకు గెంటేశారు, మళ్ళీ దానికి ఎందుకు ఈ ఈ రావణాసుర ప్రగల్భాలు?
నుంచి ఆమె ఛాలెంజ్ చేశారు. ఇప్పుడు ఆ విషయాన్ని గుర్తు చేస్తూ ఈ ప్రభుత్వము అధికార పక్షం మూల్యం చెల్లించుకుంది, నన్ను ఒక్కదాన్ని గెంటు వేసి మీరు అరవై మూడు మందిని పర్మనెంట్ గా కోల్పోయారు అని చెప్పి తను రివెంజ్ తీర్చుకున్నాను అనేలాగా తన ప్రసంగం ఉంది.
मुझे बैठाने का चक्कर में जनता ने आपके तिरसठ सदस्यों, तिरसठ जन को परमानेंटली बैठा दिया।
ఎలాగైతే ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో ఈ కటాకట్ ఫార్ములాలతో, అలాగే హిందువుల్లో కులపరమైనటువంటి చీలికతో కూటమిలో భాగంగా ఓట్ల చీలికను నియంత్రించడంతో గెలిచారో, మమతా బెనర్జీ కూడా వెస్ట్ బెంగాల్లో ఈ అక్రమ వలసదారులకు ఓట్లు ఇవ్వడం ద్వారా, ఓటు బ్యాంకును మెయింటైన్ చేయడం ద్వారా ఈ మహువా మొయిత్ర లాంటి వాళ్ళు గెలిచారు. ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ కూడా గెలిచాడు, మహువా మొయిత్ర కూడా గెలిచింది. ఎలా గెలిచారు అన్నదానికి కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రజాస్వామ్యము ప్రజాస్వామ్యబద్ధంగా అని చెప్పలేము, అదంతే జరుగుతూ ఉంటుంది. కొంత కాలక్రమము అలా నడుస్తూ ఉంటుంది. అంత మాత్రాన ఈ కబుర్లు చెప్పడం అనేది నిజంగా హాస్యాస్పదం. వీళ్ళందరూ కూడా శూర్పణఖనే ఎలివేట్ చేసేవాళ్ళు, మరి ఈవిడిని ఎలివేట్ చేయరా? శూర్పణఖ, తాటకి కూడా వీళ్ళకి అంబాసిడర్లు, వీళ్ళకి గొప్ప గొప్ప స్త్రీరాసులు. మరి ఇలాంటి స్త్రీరాశి కూడా గొప్పగానే కనిపిస్తారు. మరి
అలాగే నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ అని చెప్పి చెప్పే అధికార పక్షము మొత్తం ప్రెసిడెంట్ ప్రసంగంలో చూస్తే ఎక్కడా కూడా మనకు మణిపూర్ అనే మాటే కనిపించదు. ఎప్పుడు ఎం
అందుకే ఆత్రంతో బయటికి వెళ్ళిపోకూడదని చెప్పేది. రాహుల్ గాంధీ మాట్లాడిన తర్వాత మోదీ ఏం మాట్లాడారో వింటే దీనికి గల క్లారిటీ వస్తుంది. మోదీ ఏం మాట్లాడారో ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాను చూడండి. ఇప్పటి వరకు ఎన్ని ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి, ఎంతమంది అరెస్టు కాబడ్డారు, ఎన్ని విధాలుగా అక్కడ బలగాలు మోహరింపచేసి ఉన్నారు, ఎన్ని ఎన్ని రోజులు అక్కడ హోంమంత్రి అమిత్ షా బైఠాయించారు, ఏం జరుగుతుందనే విషయాన్ని మొత్తాన్ని కూడా క్రోడీకరించి చెప్పడం జరిగింది. ఆయన వినాలి కదా, ఒక ప్రశ్న వేసిన తర్వాత ఆన్సర్ వినాలి. బురద చల్లేయటం, వెళ్ళిపోవటం అంతే అంతే మనకు తెలుసు.
ఎంల గురించి మాట్లాడుతూ ఉంటారు, ముల్లా అంటారు, మస్జిద్ అంటారు, మంగళసూత్ర అంటారు, మటను, మచిలీ, వీటన్నిటిని మాట్లాడతారు. కానీ అదే ఎంతో వచ్చే మణిపూర్ అనే మాట మాత్రం మాట్లాడరు అని చెప్పి అటాక్ చేశారు.
मुसलमान, मुल्ला।
ఇప్పుడు అధికార పక్షానికి గత పదేళ్ళు జరిగినట్టు ఈసారి ఉండదు. ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ లాగా లేకపోతే ప్రతిపక్షం వాళ్ళని వదిలిపెట్టదు
I will mark your words at the same time. ఇప్పుడు నేను చెప్పబోయే మాటల్ని కూడా గుర్తుపెట్టుకోండి. భవిష్యత్తులో విపక్షాలు ఇదే ధోరణి కనబరిస్తే మోదీ ఎలా బిహేవ్ చేస్తారు, మోదీ ఎంత అగ్రెసివ్గా తన రూట్ని మారుస్తారో కూడా మీరే చూద్దరు. ఇలాగే ఇంతే వక్రముగా, ఇంతే ద్వేషముతో, ఇన్నే అరుపులతో సభని సజావుగా గనక కొనసాగించకపోతే ఏం జరుగుద్దో అప్పుడు చూద్దరు. సో అంతవరకు కూడా ఆనందపడండి.
అనేదైతే ఎస్టాబ్లిష్ చేయగలిగారు. సో మీకేమనిపించింది మహువా మొయిత్రా ప్రసంగం మీద?
చివరాఖరికి నేను చెప్పాల్సింది ఏంటంటే, వీళ్ళందరూ కూడా మిస్ చేసి చెప్పింది మాట్లాడితే రాజ్యాంగము సంవిధానం అంటారు కదా, వీళ్ళు ఆ రాజ్యాంగము సంవిధాన్ని ఎన్నిసార్లు ఖూనీ చేశారు, ఎన్నిసార్లు మార్చారు అనేది ఇదివరకే చెప్పుకోవడం జరిగింది. ఈవెన్ రాజీవ్ గాంధీ గారి మాటల్లోనే వినండి,
अगर कानून बदलने की जरूरत होगी, अगर संविधान को अमेंड करने का जर, करने की जरूरत होगी तो हम जरूर जरूर करेंगे। इसमें कोई।
ఆయన చెప్పాడు అవసరమైతే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి. దాని తర్వాత హింస గురించి మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ చాలా స్పష్టంగా రెండు విషయాలను ఇగ్నోర్ చేస్తూ ఉంటుంది. అది ఎమర్జెన్సీ టైం, రెండోది సిక్కుల ఊచకోత. ఈ రెండింటిని చాలా ఈజీగా ఇగ్నోర్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఈ రెండు కూడా రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చర్యలే. సిక్కుల్ని ఊచకోత కోసినటువంటి విషయాన్ని justice Nanavati commission nineteen eighty ఫోర్లో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వందలాది సిక్కుల్ని చంపేశారు, దారుణాతి దారుణంగా చంపారు. అలాగే కాంగ్రెస్ హిస్టరీలో ఎన్నో హింసాకాండలు ఉన్నాయి.
ఓకే, అప్పుడు గాంధీ హత్య జరిగిన తర్వాత కూడా ఎంతోమందిని ఊచకోత కోశారు. ఇవన్నీ కూడా చరిత్రలో కలిపేసినటువంటి నిజాలు. బట్ మనం కనుగొని బయటకు తీయాల్సినటువంటి విషయాలు కూడా. వీళ్ళందరూ కూడా ఇలాగే అబద్ధాలు చెబుతూ ప్రోపగండా క్రియేట్ చేస్తూ విషపు వార్తల్ని వల్లవేస్తూ ఉంటారు. రాహుల్ గాంధీ కమెడియన్ కాకపోవచ్చు, కానీ రాహుల్ గాంధీ ఈ భారతదేశం మొత్తంలో కిరోసిన్ చల్లి రెడీ టు ఫైర్ అనేలాగా ఉన్నారు. ఇతన్ని ఇతనిలో మ్యాటర్ లేకపోయినా ఎలివేట్ చేసేటటువంటి వ్యవస్థ, ఎకోసిస్టమ్ బలంగా ఉంది. దానికి గాను మోదీ ఏమన్నారో ఒకసారి చూడండి.
मैं आज इकोसिस्टम को बता देना चाहता हूं, उसकी हर साजिश का जवाब अब उसी की भाषा में मिलेगा। यह देश देश विरोधी साजिशों को कभी भी स्वीकार नहीं करेगा।
చూశారు కదా, ఈ ఎకోసిస్టమ్ ఏదైతే ఉందో దీన్ని అదే భాషలో త్వరలో సమాధానం చెప్పబోతూ ఉన్నామని. కాబట్టి తొందరపడకు సుందరవదన, ముందుంది ముసళ్ళ పండగ.